Hi, welcome to my channel Vijaya Mucchatlu. నేనైతే ఇంకా వినాయక చవితి అయితే చేయకూడదు, ఏదన్నా టెంపుల్కి వెళ్ళిపోదామని అనుకున్నానండి. కానీ ముందు రోజు సాయంత్రం అయితే నీ మా వారికి ఫోన్ చేశాను, ఏమండి ఏం చేద్దామని అంటే ఏమొద్దు గుడికి వెళ్ళిపోదామని అన్నారండి. అనేసి అయితే ఆయన రావడం లేట్ అయిపోయింది, ట్రైన్ మిస్ అయ్యాము, ఇంక రాత్రికి వెళ్ళి ఏం చేస్తాం, ఉదయం వెళ్దామని అన్నారు. ఉదయం మనకి రెడీ అవ్వి దేవుడు పూజ ఇంట్లో చేయకుండా వెళ్ళాలంటే నా మనసు అంగీకరించలేదండి. అందుకని ఉదయాన్నే లేచి కొద్దిగా కుడుములు అయితే చేసేసుకున్నాను. పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఏ పూజకైనా ముందు గణపతి గణపతి పూజే కదండి, ఏ ఆటంకాలు లేకుండా. కానీ స్వామి నా చేత పూజ చేయించుకోవాలని కాబట్టే ట్రైన్ మిస్ అయ్యాను. అలాగే ముందైతే గణపతికి గిన్నెలో బియ్యం పోసుకున్నాను. బియ్యం పోసుకుని దానిపైన గణపతి విగ్రహాన్ని తమలపాకులు ఒక తెల్ల జిల్లేడు ఆకునైతే పెట్టానండి. పెట్టేసేసి దానిపైన విగ్రహాన్ని ఉంచేసాను. ఒక గ్లా బియ్యం కుడుములకైతే మాత్రం అండి ఒక గ్లాసు నూకకి రెండు గ్లాసులు నీళ్ళు పెట్టాను. అందులో బెల్లం పోసాను, కొద్దిగా సాల్ట్ వేసేసాను. వేసేసి నీళ్ళు ఎసరు పెట్టేశానండి. మరిగాక అందులో గ్లాసు నూక వేసేసానండి. వేసేసి మూత గరిటతో తిప్పేసి మూత పెట్టేశాను. అన్ అది కొద్దిసేపటి కుక్కిపోయిందండి. దాన్ని తీసుకొని కుడుముల కింద చేసేసి ఇడ్లీ పాత్రలో అయితే పెట్టేశానండి. అదే పాత్రలో పెట్టేసి అదే పాత్రలో ఆవిరి పెట్టేశానండి. నైవేద్యం అయితే సిద్ధం అయిపోయిందండి. పూజ దగ్గరికి అయితే వచ్చేసానండి. అయితే దీపం దీపం అది వెలిగించేసుకున్నాను. దీపం వెలిగించేసుకొని అగరబత్తి వెలిగించేసుకొని ధూపం చూపించేసి దీపం చూపించేసానండి. ముందుగా అయితే ఆచమనీయం చేశానండి. ఆచమనీయం చేసుకొని కింద ఇంకా గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యోం నమః, ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః, ఓం వాణీ హిరణ్యగర్భ భ్యోం నమః, ఓం సచీపురందరాభ్యోం నమః, ఓం అరుంధతి వశిష్ఠోభ్యం నమః, ఓం సీతారామాభ్యం నమః, ఓం నమః సర్ సర్వేభ్యో నమః, ఓం మహా జబ్ జబన్యే నమః, ముహూర్తస్తు ముహూర్తస్తు ఉత్తిష్టంతు భూత పిశాచ ఏమి ఏతే భూమిభారక ఏత శామి విరోధ బ్రహ్మకర్మ సమారభే మంత్రాన్ని చదువుతూ అక్షంతలు తలపై ఉంచి వెనుకకు వేసుకోవాలని వేసుకున్నానండి. ప్రాణాయామం చేశానండి. ప్రాణాయామం చేసుకు ప్రాణాయామం ఓం భూం ఓం భువ ఓం సువహ ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం సత్స విసూర్యవర్గే వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో ధియో న ప్రచోదయాత్.
చేసేసుకు చేసేసుకున్నామండి.
ఓం పాపజ్యోతిరామో సోమామృతం బృహస్పూర్భువస్వస్వరో అపవిత్రం పవిత్రోత్తర సర్వవస్తాంగోతి పినాయః స్మరేద్యో విరూపాక్షంచ బాహ్యభ్యంతర శుచి అని నాలుగు దిక్కులా ఉద్ధరణతో నీళ్లు చల్లుకున్నానండి, శుద్ధి చేసుకున్నానండి. నేను ప్రాణాయామం అన్నీ చేసేసుకొని మా ఉపత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభశోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణు రాజిష్ణు ప్ర ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే నదీ సమీపే శ్రీశైల్య నివాసిత గృహే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చంద్రమాననే శ్రీ విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతువు భాద్రపద మాసే శుక్ల పక్షే చతుర్విధి చవితి తిథి సోమవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే వంగన విశేషాణ విశిష్టాయానం శుభతిథౌ శ్రీమాన్ గోత్రం మార్కండే గోత్రం నరసింహారావు ధర్మపత్ని తమ సమేతస్య విజయలక్ష్మీ నామధేయస్య పుత్రికా నామధేయస్య భూమికా నామధేయస్య క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం సకల కార్యేషు సర్వదా దిగ్విజయ సిద్ధ్యర్థం శ్రీ శ్రీ వరసిద్ధి వినాయక దేవత ముద్దిశ్య శ్రీ వరసిద్ధి వినాయక దేవతా పూజాం కరిష్యే. అదౌ నిర్విఘ్న పరిసామ మహాపూజాం కరిష్యే అంటూ కుడి చేయి ఉంగరం వేలుతో నీళ్ళు ముట్టుకోవాలి. భవసంచిత పాపగ్న విధ్వంసన విచక్షణం విద్వాంగ్ విఘ్నాంధకార భాష్యంతం విఘ్నరాజమహం భజే. ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశాంకుశధరం దేవం ధ్యాయే సిద్ధి వినాయకం ఉత్తమం గణాదిశ్య వ్రతం సంపత్కరం శుభం భక్తాభీష్టప్రదం తస్మాత్ ధ్యాయేన్ విఘ్న విఘ్ననాయకం. ధ్యాయేద్ గణపజ్ఞానానం దేవం తాప్తకాంచన సన్నిభం చతుర్భుజం మహాకాయం సర్వాభరణభూషితం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి అత్ర గచ్చ జగద్వంద సురారాజితేశ్వర్య అనాథనాథ సర్వజ్ఞ గౌరీ గర్భ సముద్భవ ఆవాహయామి. ముక్తితో పుష్పరాగై చ నానారత్నై రాజితం రత్నసింహాచనం చారు ప్రీత్యర్థం ప్రతిగృహ్యం ఆసనం సమర్పయామి. గౌరీపుత్ర నమస్తేసు శంకరప్రియ నందన. గృహణార్ఘ్యం మాయాదత్తం గంధ పుష్పక్ష ఆర్ఘ్యం సమర్పయామి. గజవక్త్ర నమస్తే సర్వాభిష్టప్రదాయక భక్తాపాద్యం మాయాదత్తం గృహణ ద్వీరదానాపాద్యం సమర్పయామి. అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణి వరపూజిత గృహణ వచనం దేవాతుభ్యం దత్తమయా ప్రభో ఆచమనీయం సమర్పయామి. దధిక్షార సమాయుక్తం దద దామద్వాజ్వేన సమన్విత మధుపర్కం గృహణ గృహణాదేవం గజవక్త్రం నమోస్తుతే మధుపర్కం సమర్పయామి. మధుపర్కంగా కొద్ది దారం పోగునైతే నేనైతే చేసుకుని పెట్టుకున్నాను.
స్నానం స్నాన పంచామృతైదేవ గృహణ గణనాయక అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణి గణపూజిత పంచామృత స్నానం సమర్పయామి. గంగాది సర్వ సర్వతీతీర్థ ఆహుతైర మలిరణే స్నానం కురిష్య భగవాన్ మా భగవాన్ మా పుత్ర నమస్తేతు శుద్ధోదక స్నానం సమర్పయామి. రక్తవస్త్రద్వయం చారు దేవ దే దేవయోగ్యం చ మంగళం శుభప్రదం గృహణత్వం లంబోదర్హరాత్మజ వస్త్రయుగ్మం సమర్పయామి. రాజితం బ్రహ్మసూత్రం చ కాంచనం చో చోత్తరీయకం గృహణ సర్వదేవజ్ఞ భక్తానామిష్టదాయక ఉపవీతం సమర్పయామి. చందనాగారు కర్పూర కస్తూరి కుంకుమాన్విత విలేపనం సురశ్రేష్ఠ ప్రీత్యజ్యం ప్రతి గృ ప్రతి గృహత్యం గంధాన్ సమర్పయామి. అక్షతాన్ ధవలాన్ దివ్యాన్ సా సారియాన్ తుండలాన్ శుభాన్ గృహణ పరమానంద ఈశపుత్ర నమస్తే అక్షతాన్ సమర్పయామి. సుగంధాని పుష్పాన్ని జాజీ కుంకుమాని చ ఏకవింశతి పత్రాన్ని సంగృహణ నమోస్తుతే. గణేశాయ నమః పాదో పూజయామి. ఏకదంతాయ నమః గుల్పో పూజయామి. శూర్పకర్ణాయ నమః జానుని పూజయామి. విఘ్నరాజాయ నమః జంగే పూజయామి. ఆకువాహనాయ నమః ఉరుం పూజయామి. హేరంబాయ నమః కటిం పూజయామి. లంబోదరాయ నమః ఉదరం పూజయామి. గణాధినాథాయ నమః నాభిం పూజయామి. గణేశాయ నమః హృదయం పూజయామి. శూలకంఠాయ నమః కంఠం పూజయామి. గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. విఘ్నహంత్రే నమః నేత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః కర్ణో పూజయామి. బాలచంద్రాయ నమః లలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. విఘ్నరాజాయ నమః సర్వాంగాని పూజయామి. సుముఖాయ నమః బాజీపత్రం పత్రాలన్నీ కలిపండి. నేనైతే ఒక దండ కింద గుచ్చేసుకున్నాను. అవన్నీ కింద విఘ్నేశ్వరుడికి అయితే దండ కింద వేసేసాను. ఆ పత్రాలు ఏమేంటి అంటే ఒకసారి ఈ మంత్రంతో చెప్తాను చూడండి. సుముఖాయ నమః మాజీపత్రం పూజయామి. గణాధిపతాయ నమః బృహతీపత్రం పూజయామి. ఉమాపత్రాయ నమః బెలపత్రం పూజయామి. గజాననాయ నమః దౌర్మాయుగ్మం పూజయామి. హరసోనవే నమః దత్తూరపత్రం పూజయామి. లంబోదరాయ నమః బద్రీపత్రం పూజయామి. గృహ గజరా గ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి. గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. వటవే నమః దాడిమీపత్రం పూజయామి. సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. పాలచంద్రాయ నమః మరువకపత్రం పూజయామి పూజయామి. హేరంబాయ నమః సింధువారపత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి. సురాగ్రజాయ నమః గండకీపత్రం పూజయామి. ఇపవక్త్రాయ నమః సమీపత్రం పూజయామి. వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. శ్రీ గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రాన్ని పూజయామి. ఇవి అక్షంతలతో కానీ పువ్వులతో కానీ పూజ అయితే మళ్ళీ చేసుకున్నానండి.
అయితే ముందుగా అంటే శ్రీ ఓం గజాననాయ నమః, ఓం గణధ్యక్షాయ నమః, ఓం విఘ్న రాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ద్వైమాతురాయ నమః, ఓం ద్విముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృతినే నమః, ఓం సుప్రదీప్తాయ నమః, ఓం సుఖనిధయే నమః, ఓం సురధ్యక్షాయ నమః, ఓం సురారిఘ్నాయ నమః, ఓం మహాగణపతయే నమః, ఓం మన్యాయ నమః, ఓం మహాకాలాయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం ఏరంబాయ నమః, ఓం లంబజఠరాయ నమః, ఓం అయగ్రీవాయ నమః, ఓం ప్రథమాయ నమః, ఓం ప్రజ్ఞాయ నమః, ఓం ప్రమోదాయ నమః, ఓం మోదకప్రియాయ నమః, ఓం విఘ్నగత్రే నమః, ఓం విఘ్నహంత్రే నమః, ఓం విశ్వనేత్రే నమః, ఓం విరాట్పతే నమః, ఓం శ్రీపతయే నమః, ఓం వాక్పతయే నమః, ఓం శృంగారిణే నమః, ఓం ఆశ్రితవత్సలాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం శీఘ్రకారిణే నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం బా బాల్వాన్వితాయ నమః, ఓం బలోద్ధాతాయ నమః, ఓం భక్తనిధియ నమః, ఓం భవ్య భావగమ్యాయ నమః, ఓం జవాత్మదాజాయ నమః, ఓం అగ్రగామినే నమః, ఓం మంత్రకృతే నమః, ఓం చామీకరప్రభాయ నమః, ఓం సర్వాయ నమః, ఓం సర్వోపాస్యాయ నమః, ఓం సర్వకర్త్రే నమః, ఓం సర్వనేత్రే నమః, ఓం సర సర్వసిద్ నర్ సర్వసిద్ధిప్రదాయ ప్రదాయ నమః, ఓం పంచహస్తాయ నమః, ఓం పార్వతీనందనాయ నమః, ఓం ప్రభవే నమః, ఓం కురా కుమార గురవే నమః, ఓం కుంజర సురం భంజనాయ నమః, ఓం కాంతిమతే నమః, ఓం ధృతిమతే నమః, ఓం కామినే నమః, ఓం కపిస్థల కపిస్థఫలప్రియాయ నమః, ఓం బ్రహ్మచారిణే నమః, ఓం బ్రహ్మరూపిణే నమః, ఓం మహోదరాయ నమః, ఓం మదోత్కటాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం మంత్రిణే నమః, ఓం మంగళ సుస్వరాయ నమః, ఓం ప్రమద ప్రమదాయ నమః, ఓం ధ్యాయ ధ్యాయసే నమః, ఓం యక్షకిన్నెర సేవితాయ నమః, ఓం గంగాసుతాయ నమః, ఓం గణాధీశాయ నమః, ఓం గంభీర నినదాయ నమః, ఓం వటవే నమః, ఓం జ్యోతిషే నమః, ఓం ఆక్రాంత పదచిత్ప్రభవే నమః, ఓం అభిష్ట వరదాయ నమః, ఓం మంగళప్రదాయ నమః, ఓం అవ్యక్తరూపాయ నమః, ఓం పురాణపురుషాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం పుష్కరోత్క్షిప్ క్షిప్తహరణాయ నమః, ఓం అగ్రగణ్యాయ నమః, ఓం అగ్రపూజ్యాయ నమః, అపాకృత పరాక్రమాయ నమః, ఓం సత్యధర్మిణే నమః, ఓం సంఖ్యే నమః, ఓం సారాయ నమః, ఓం సరసాంబునిధయే నమః, ఓం మహేశాయ నమః, ఓం విశ్వగం విశ్వదంగాయ నమః, ఓం మణికింకణ మేకళాయ నమః, ఓం సమస్త దేవతామూర్తయే నమః, ఓం సవిష్ణవే నమః, ఓం బ్రహ్మ విద్యాదిదాన భువే నమః, ఓం విష్ణువే నమః, ఓం విష్ణుప్రియాయ నమః, ఓం భక్తజీవితాయ నమః, ఓం ఐశ్వర్య ఐశ్వర్యకారణాయ నమః, ఓం సతో సతతోతితాయ నమః, ఓం విశ్వగురు గురుషే నమః, ఓం విశ్వరక్ష విధానకృతే నమః, ఓం కళ్యాణ గురవే నమః, ఓం ఉన్మత్తవేషాయ నమః, ఓం పరజయినే నమః, ఓం సమస్త జగదాధారాయ నమః, ఓం సర్వేశ్వర ప్రదాయ నమః, ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః, ఓం అగజ అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతముపాస్మహే దశాంగ గుగ్గుళోపేతం సుగంధం సుమనోహరం ఉమాసూత నమస్తుభ్యం గృహణ వరదో భవ. దోపమాగ్రమాపయామి. సాజ్యం త్రివర్తి సంయుక్తం వహినిదా జ్యోతిర్మయా గృహణమంగళం దీపం ఈశాపుత్ర నమోస్తు తే. దీపం దర్శయామి. సుగంధాం సుకృతైశ్చైవ మోదకాన్ ఘృతపాచితాన్ నైవేద్యం గృహణ తాంచ ముద్దే ప్రకల్పితాన్ భక్ష్యం చ లేహ్యం చ చోష్యం పానీయమేవ చ ఇదం గృహణ నైవేద్యం మాయాదత్తం వినాయకం నైవేద్యం సమర్పయామి. సచ్చిదానంద విఘ్నేశ్వర పుష్కరాణి దానాని చ భూమ్యం స్థితాని భగవాన్ స్వీకురుష్య వినాయక. సువర్ణ పుష్పం సమర్పయామి. పూగీఫల సమాయుక్తం నాగవల్లి దళైర్యుతం కర్పూరచూర్ణ స సంయుక్తం తాంబూలం ప్రహృత్యం తాంబూలం సమర్పయామి. ఘృతవత్తి సహస్రై చ స- సకలై స్థితం నీరాజనం మయా దత్తం గృహణ వరదో భవ నీరాజనం సమర్పయామి. దూర్మాయుగ్మ పూజ. గణాధిపతాయ నమః. దూర్మాయుగ్మం పూజయామి. ఉమాపుత్రాయ నమః. దూర్మాయుగ్మం పూజయామి. అకవాహనాయ నమః. దూర్మాయుగ్మం పూజయామి. వినాయకాయ నమః. దూర్మాయుగ్మం పూజయామి. ఈశాపుత్రాయ నమః. దూర్మాయుగ్మం పూజయామి. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. దూర్మాయుగ్మం పూజయామి. ఏకదంతాయ నమః. దూర్మాయుగ్మం పూజయామి. ఇభక్త్రాయ నమః. దూర్మాయుగ్మం పూజయామి. మూషికవాహనాయ నమః. దూర్మాయుగ్మం పూజయామి. కుమారగురవే నమః. దూర్మాయుగ్మం పూజయామి. ఏకదంత ఏకదంత కైవదన తదా మూషికవాహనాయ నమః. దూర్మాయుగ్మం పూజయామి. కుర కుమారగురవే తుభ్యం అర్పయామి. సుమాంజలిం మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణం కరిష్యామి సతతం మోదకప్రియ నమస్తేస్తు విఘ్ననాశన. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఆర్ఘ్యం గృహణ హేరంబ స సర్వభద్రప్రదాయక గంధపుష్పై తుర్యక్తం ప్రా ప్రాతస్థం పాపనాశన పునర్ పునరార్ఘ్యం సమర్పయామి. ఓం బ్రహ్మ వినాయకాయ నమః. నమస్తుభ్యం గణేశాయ నమస్తే విఘ్ననాశన. ఈప్సితం మే వరం దేహి వరత్ర చ పరా పరాంగతిం వినాయక వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. పార్వతీపుత్ర లోకత్రయ స్తోత్ర స సచ్చుణ్య సరి చరిత్ర సర్వార్థ సంప్రదా ప్రతవ్య సంపూజిత నిన్ను నిన్ను విద్యా విద్యాలయం బంధు విద్యార్థి సంగంబులవు మేము సద్భక్తితో స్థాపనం చేసియున్న చేసియున్నారు. మీ వేళ మీ వద్ద బద్ధాంజలియుక్తమవు ముద్ర లాం లాందాల్చి సప్త సపర్యంత మాపైన రెన్నాళ్ళు నిత్యంబు వెయ్య వేళాధ్యేయంబందు సద్రచాతాంబుని పూజించగా నిలిచియున్నారా మాదేవ మున్ముందుగా నా చతుర్థిన్ సుకలోత్పత్తి రీతిన్ విశేషంబులైనట్టి పత్రాది సామాగ్రిం తెచ్చి టెంకాయలను పుష్పములను మాలలను ధూపములను దీపములను గూర్చి సత్పులుజం చేసి ఉండ్రాళ్ళు వడపప్పు బెల్లం పండ్లను గారెలను బూరెలను తెచ్చి రుచ్యంబుగా నీకు నైవేద్యం చూపి విఘ్నేశ్వరోత్తమ నస్య ముఖ్యాంతయోగన్ అని చెప్పి నైక చిత్తంబుని చెప్పుంచుకున్నాము. కథ అయితే పూర్తిగా చదవడానికైతే ఇంకా వీడియో సరిపోదండి. అందుకని కథనైతే నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ అయితే కథను చెప్ప పెడతాను. ఇప్పుడైతే మాత్రం అంటే శమంతకోమణి గురించి మనం అక్షంతలు తల తీసుకొని శమ శ్రీ శమంతక కోపాఖ్యానాన్ని విని అక్షంతలు తలపై వేసుకుని వారికి ఆ రోజు చంద్రదర్శనం అయినా కూడా అపనిందలు కలగవని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజు దేవతలు, మహర్షులు, మునులు, మనుషులు తమ శక్తికి తగినట్లుగా గణపతిని పూజించుకుని కథ తమ కోరికలు తీర్చుకుంటారు. ఈ కథను చదివి అక్షంతలు తల అక్షంత తలపై తలపై అక్షంతలు వేసుకుని వినాయక వ్రతాన్ని ముగించాలి. చివరిగా వినాయకుని ఎదుట వీలైన గుంజీలు తీసి సాష్టాంగ నమస్కారాలు చేయాలి. ఆడవాళ్ళు అయితే సాష్టాంగం చేయకూడదండి, మగవాళ్ళు అయితే సాష్టాంగ నమస్కారం చేయాలి. అలానే కథ పూర్తయిపోయిన తర్వాత స్వామికి మంగళహారతులు అయితే ఇచ్చి ఉద్వాసన మంత్రం చెప్పుకోవాలండి. ఓం యజ్ఞేన యజ్ఞ మయా జంతా దేవాతాని ధర్మాని ప్రద మాన్యసం తేహనాకం మహిమాన సంజతే యత్ర పూర్వే సజ్జా సంతి దేవా శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ సిద్ధి వినాయక స్వామిన్ యథాస్థానముద్వాసన ఉద్వాసయామి. ఈ మంత్రం చెబుతూ ఉద్వాసన చెప్పాలండి. వినాయక చవితి రోజునే విగ్రహం నిమజ్జన చేయాలంటే పూజ పూర్తయిన తర్వాత ఉద్వాసన చెప్పొచ్చు. లేదంటే ఏ రోజు విగ్రహం నిమజ్జనం చేస్తారో అప్పుడు మాత్రం ఈ ఉద్వాసన చెప్పుకోవాలి. ఎందుకంటే మన ఇంట్లో ఏదైనా పని ఏమన్నా బయటకు వెళ్ళి డ్యూటీలకి డ్యూటీలకు వెళ్ళే వాళ్ళకైతే రోజు ఉదయం సాయంత్రం దీపం పెట్టాలి. కావున ఈ రోజుల్లో అయితే అందరికీ సాధ్యమయ్యే అయ్యే పని కాదు. ఎందుకంటే సాయం ఉదయం అయితే ఇంట్లోనే ఉంటాము, కానీ సాయంత్రం అయ్యేసరికి మనకి ఏదో పనులకి వెళ్ళి ఉంటాం కాబట్టి అంటే వేరే ఊర్లు వెళ్ళడానికి కానీ దూరభారాల మధ్య మనకి అవ్వకపోవచ్చు. అందువలన ఒకరోజు రాత్రి మాత్రం ఇంట్లో వినాయకుడు ఉంటే చాలా మంచిదండి. నేనైతే ఇంట్లో ఇంకా ఉంచుకొని చేసుకుందామని అనుకున్నాను. నాకు ఆరోగ్యం సహకరించక ఆ రోజునే నేను ఆ రోజు మధ్యాహ్నం చేసే నేను పిఠాపురం శ్రీపా దత్తాత్రేయుల గుడికి అయితే వెళ్ళిపోయానండి ఆ రోజునే మాత్రం. అందుకని చెప్పేసి ఆ రోజునే ఉద్వాసన చెప్పేసి ఇంట్లోనే ఉంచేసానండి. ఈరోజు శనివారం. ఈ రోజైతే నేను ఇప్పుడు వీడియోని అప్లోడ్ చేస్తూ ఇప్పుడు వాయిస్ ఇస్తున్నాను. ఇప్పుడు అయితే నేను ఈ రోజైతే ఉద్వాసన చెప్పేసి ఈరోజే సాగనంపేసానండి దేవుణ్ణి. నాలుగు రోజులు ఉంచాను. ఓకేనండి. నేను పెట్టే వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్ అండి. వినాయక చవితి శుభాకాంక్షలు.